అందరికీ నమస్కారం. గదిలో గోడ గడియారం ఠంగు ఠంగుమంటూ 5 గంటలు కొట్టింది. అప్పుడే మాగన్నుగా నిద్రపట్టిన సింధు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. రోజూ లేచే సమయం అదే అయినా ఆ రోజు ఆమెకు చాలా బద్ధకంగా అలసటగా ఉంది. రాత్రంతా పాల కోసం చంటిపిల్ల తల్లిని పీకుతూనే ఉంది. పాలు లేక తల్లి, పాలు రాక పిల్ల బాధపడుతూనే ఉన్నారు. ఇక తల్లి దగ్గర పాలు లేవు అని వేలు నోట్లో వేసుకుని నిద్రలోకి జారుకుంది చంటిది. ఇంకాసేపు పడుకొనుంటే బాగుండు అని ఉంది సింధుకి. కానీ అది కుదిరే పని కాదని బద్ధకాన్నంతా చుట్టబెట్టి ఓ పక్కకు పెట్టి అలికిడి కాకుండా మెల్లగా లేచి కూతురి ఒంటి మీద దుప్పటి కప్పి లేచి యువతలికొచ్చింది. ఏ మిషన్కైనా సరే రిపేర్ వస్తే కొంతకాలమన్నా రెస్టుగా ఓ మూలన ఉంచుతారు. కానీ మధ్యతరగతి గృహిణి పరిస్థితి అలా కాదు. ఆమె ఎలాంటి స్థితిలో ఉన్నా లేవకపోతే ఎక్కడి పనులు అక్కడే స్తంభించిపోతాయి. మగాళ్ల ఆఫీసులు, పిల్లల స్కూళ్లకు సక్రమంగా వెళ్ళిపోవాలంటే అదంతా ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. సింధు హడావుడిగా కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి దేవుడి పటాల ముందు దీపం వెలిగించి దండం పెట్టుకుని యుద్ధానికి సన్నద్ధమై వెళుతున్న సైనికురాలిలా వంటగదిలోకి చొరబడింది. రాత్రి సింక్లో పడేసి ఉన్న అంట్లు గిన్నెలను తోమి బోర్లించేసరికి పాల ప్యాకెట్లు వచ్చాయి. వాటిని కట్ చేసి పాత్రలోకి పంపి స్టవ్ ముట్టించి పెట్టింది. ఆ తర్వాత పెరట్లోకెళ్ళి నూతిలోని నీళ్లు తోడి బాయిలర్లో నింపి బొగ్గులేసి అంటించింది. గదులు పెరడు తుడుచుకొని వచ్చింది. స్టవ్ మీద ఇడ్లీ కుక్కరు పెట్టి కూరలు ముందేసుకుని తరిగి బియ్యం కడిగి రెడీగా ఉంచుకుంది. పాలు 2 పొంగులు రానిచ్చి దించి ఓ పక్కన పెట్టి మూత పెట్టింది. ఇడ్లీ కుక్కర్లోని ఇడ్లీలు తీసి హాట్ బాక్స్లో సర్దింది. 2 స్టవ్ల మీద అన్నం కూర పెట్టింది. ఇంతలోకి అత్తామామలు లేవటంతో వాళ్లకు బెడ్ కాఫీ కలిపిచ్చింది. తను ఓ కప్పు కాఫీ కలుపుకుంది. అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కో గుక్కెడు కాఫీ గొంతులో పోసుకోసాగింది. ఆఖరున చల్లగా ఉన్న ద్రవాన్ని కాస్త మంచినీళ్ళలా తాగేసింది. భర్త లేవటంతో అతనికన్నీ అమర్చి అందించింది. ఇంతలో చంటిది లేచి ఆరున్నొక్క రాగం ఆలపించింది. గబగబా అటు పరిగెత్తుకెళ్ళి కూతుర్ని చంకనేసుకుంది సింధు. తిరిగి తల్లి భుజం మీద తలవాల్చి నిద్రపోయింది చంటిది. దన్నలా భుజాన్న ఉంచుకుని బాక్స్లో టిఫిన్ సర్ది భర్తకందించింది. ఏమండి, పాపకు పాల డబ్బా అయిపోయింది. ఆఫీస్కి బయలుదేరపోతున్న భర్తకు చెప్పింది సింధు. తెల్లవారిందా? నీ దండకానికి శుభమా అంటూ ఉదయాన్నే ఆఫీస్కు బయలుదేరుతుంటే నీ దరిద్రపుగొట్టు ముఖంతో ఎదురొచ్చావన్నమాట.
ఇంక ఈరోజు నాకన్నీ అపశకునాలే. ఆఫీసర్తో చివాట్లు తినాలి. దారిలోనే పట్టుకొని అప్పులాళ్ళు పీక్కు తింటారు. ఏమే సింధు, నీకెన్నిసార్లు చెప్పానే, మగాడు బయటికెళ్లే సమయంలో అది పట్రా ఇది పట్రా అని చెప్పకూడదు, వాళ్ళ మూడ్ పాడైపోతుంది అని దీర్ఘం తీస్తూ కోడల్ని మందలించింది సీతమ్మ. సర్లే, నీ కోడలికంత కామన్ సెన్స్ ఉంటే బాగానే ఉండును. ఏమే, నీ చెవుల్లో సీసంగాని కరిగించి పోసుకున్నావా? ఆ పిల్ల పిశాచం అలా ఇల్లెగిరిపోయేలా ఏడుస్తుంటే వినిపించటం లేదు? భార్య మీద మండిపడ్డాడు సతీష్. దానికి ఆకలై ఏడుస్తుందండి, నన్నేం చేయమంటారు? నిన్ననగా పాలడబ్బా అయిపోయింది, నా దగ్గర పాలు లేవు. మరెలా దాన్ని ఊరుకోబెట్టేది? నీది మరీ చోద్యం కాకపోతే దానికి పంచదారో పటికి బెల్లం నోట్లో పట్టించకూడదటే. అబ్బే, బోల్డు డబ్బులు పోసి బజార్లో ఆ పాలపిండి డబ్బానే కావాలి నీకు. పిల్లలు బళ్ళోకెళ్లే వరకు పాలిచ్చి పెంచేవాళ్ళం, మరి నువ్వో ఇప్పుడే నీ దగ్గర పాలేవంటున్నావు. నీది మరీ విడ్డూరంగా ఉందే కోడలు పిల్ల. ఒరే అబ్బి, నీ పెళ్ళాం అందం చెడిపోతుందని చంటిదానికి పాలివ్వటం లేదురా, దాన్నే అందంగా నా దగ్గర పాల్లేవు అనేస్తుంది ఇకిలిస్తూ అంది సీతమ్మ. నిజం చెప్పావే అమ్మా, దీని ముఖానికో అందం, ఇది చెడిపోకుండా చూసుకోవటమును దేభ్య మొహం ఇదీను. ఎర్రతోలు తప్పించి ఏముంది దీని దగ్గర? పో లోపలికి పోయి అమ్మ చెప్పినట్లు ఆ నీళ్ళేవో కలిపి ఆ పిశాచి గొంతులో పోయి. రాత్రిలాగా దాని ఏడుపుతో నాకు నిద్రాభంగమైందో దాని గొంతు నీ గొంతు నొక్కి పారేస్తా, పేడ విరగడైపోతుంది. భార్యను చివాట్లేసి రుసరుసలాడుతూ బయటికెళ్ళిపోయాడు సతీష్. ఏమే సింధు, నీకు బుద్ధి జ్ఞానం ఉందటే? పగలల్లా బయట గొడ్డి చాకరీ చేసి ఇంటికొచ్చిన నా బిడ్డకి రాత్రులు కంటి నిండా నిద్ర కూడా లేకుండా చేస్తున్నావా? అబ్బెబ్బే, మొగుణ్ణెలా చూసుకోవాలో కూడా చేతగాని దానివి దొరికావు. మా ప్రాణానికి ఏం చేస్తాం, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని. ఏంటే మహదేవ్ అంటున్నావు? లోపల నుండి సింధు మామగారు కోదండం గారు ముక్కు పొడుం పీలుస్తూ వచ్చాడు. ఆ ఏముంది, మీ కోడలి భాగవతం చెప్పుకొని మురిసిపోతున్నాం. అబ్బాయికి రాత్రులు నిద్రలు లేకుండా చేస్తుందట. ఏమిటి నిజంగానే? అయితే కోడలు పిల్ల మంచి రసికురాలన్నమాట. వెకిలిగా నవ్వుతున్న మామగారిని చూస్తుంటే ఒంటి మీద తేళ్లు జరులు పాకుతున్నట్లుగా అనిపించి చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయింది సింధు. 6 నెలల చంటిపిల్ల ఏడుస్తూ నీరసంగా మంచం మీద పడుకొనుంది. కూతుర్నలా చూడగానే కన్నతల్లి ప్రాణం కదిలిపోయింది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని పళ్ళ బిగువున ఆపుకుంటూ వంటగదిలోకి వెళ్ళి గ్లాసుతో నీళ్లు ముంచి పంచదార స్పూన్తో కరగబెడుతుంది. ఇంతలోకి సీతమ్మ అక్కడికొచ్చి కోడల మీద చిందులు తొక్కింది. అబ్బెబ్బే, నువ్వసలు సంసారానికి సరైన మనిషివి కాదే. సంసారం చక్కదిద్దుకునే తీరిదేనా?
ఆ గుంట వయసెంత? దానికి పట్టడానికి ఇంత పంచదార వేస్ట్ చేస్తావా? పంచదార కిలో ఎంత ఖరీదో నీకసలు తెలుసునటే. అయినా ఈ మధ్య ఏ డాక్టర్ చెప్పినా పంచదార వైట్ పాయిజన్ అని అంటున్నారు కదా. నీ మట్టుకు నువ్వు ఇంత పంచదార నీళ్లలో కరిగించి దానికి పట్టిస్తే అది గుట్టుక్కు మనదు. మాట్లాడుతూనే కోడలి చేతిలోని గ్లాస్ అందుకుని గటగటా తాగేసింది సీతమ్మ. మారు మాట్లాడలేని సింధు గబగబా గదిలోకి వెళ్ళి పిల్లని అడ్డాలో వేసుకుంది. ఆ అద్గది మాతృమూర్తి లక్షణమంటే. పిల్లకి సంవత్సరం నిండేదాకా నీపాలే పట్టాలి, తెలిసిందా కోడలు పిల్ల? అత్తగారి మాటలు సింధు నెత్తిన పిడుగులు కురిపించాయి. ఎంతకీ పాలురాక అలాగే సొమ్మసిల్లి నిద్రపోయింది చంటిపిల్ల. ఆ రాత్రి భర్తకి నచ్చజెప్పే ధోరణిలో మెల్లగా బతిమలాడుతూ చెప్పింది సింధు. ఏమండి, మన పాపని చూశారా ఎంత చిక్కిపోయిందో? దానికి పాలు చాలటం లేదండి. ఎదిగే వయసులో సరైన డైట్ ఇవ్వకపోతే పిల్లల హెల్త్ పాడైపోతుంది. మన పాప వయసే పక్కింటి పిన్నిగారి మనవరాలిది. దాన్ని చూడండి ఎంత ముద్దుగా బొద్దుగా ఉంటుందో. మీరు చూస్తే పాల డబ్బా తీసుకొని రావటం లేదు. అత్తయ్య చూస్తే పాపకి సంవత్సరం వయసు వచ్చే వరకు నా పాలే పట్టాలి అని అంటున్నారు. పాల ప్యాకెట్లు ఎగస్ట్రా తీసుకురావటానికి వీల్లేదంటారు. ఎలాగండి, నేనేం చేయను చెప్పండి అని కళ్ళనీళ్ల పర్యంతమైపోయింది సింధు. ఆపవే ఏడుపుగొట్టు మొహందానా. అందరూ పిల్లలకి పాలు పట్టే పెంచుతున్నారా? ఇంత అన్నం పడేయ్. అన్నము పెడుతున్నానండి, కానీ 10 రోజుల నాడు జ్వరం వచ్చిన దగ్గర నుంచి అది మెతుకు ముట్టటం లేదు. అన్నము తినక పాలు పట్టకపోతే అదేమైపోతుందోనని భయంగా ఉంది. పిల్లలకు పాలు తప్పనిసరిగా పట్టాలి. ఆ విషయం మీకు మాత్రం తెలియదా? ఏంటే ఊరుకుంటుంటే పాయింట్స్ లాగుతున్నావు? దానికి పాల డబ్బాలు కొనే స్తోమత నాకు లేదు అంతే. అలాగంటే ఎలాగండి? కన్న తండ్రి మీరే పట్టించుకోకపోతే అదేమైపోతుంది? అవసరాలైన కన్నబిడ్డల తర్వాతే కదా. అంటే అంటే ఏంటే నీ ఉద్దేశం? చేతిలో సిగరెట్ తీసి విసురుగా నేలకేసి కొట్టి లేచి నిలబడ్డాడు సతీష్. ఒళ్ళో ఉన్న కూతుర్ని తీసి మంచం మీద పడుకోబెట్టింది సింధు. ఏమీ లేదండి, రోజుకి మీరెన్ని సిగరెట్లు కాలుస్తున్నారు, క్లబ్బుకెళ్ళి ఎన్ని డబ్బులు తగలేస్తున్నారు, అవి కొంచెం తగ్గించుకుంటే అనేలోపే అంతే ఆమె చెంప చెళ్ళు మంది. రాస్కెల్, నన్నే నిలదీసేంత దానవయ్యావా? నేను ఎన్ని సిగరెట్లు తగలేస్తే నీకేంటి? క్లబ్బుకెళ్ళి తాగితే నీకేంటి? పేకాడితే నీకేంటి? నేను సంపాదించుకుంటున్నాను, నా ఇష్టం వచ్చినట్లు తగలేసుకుంటాను. ఇదేమైనా నీ బాబు సొమ్మా? నన్ను క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నావు? కొడుకు అరుపులకు సీతమ్మ, కోదండం అక్కడికొచ్చి చేరిపోయారు. ఏంట్రా అబ్బాయి, ఏం జరిగింది? ఏముంది, దీనికి కళ్ళు నెత్తికెక్కాయి నాన్న, అందుకే నన్ను జమా ఖర్చులు అడుగుతుంది.
అడగదు మరి, చదువుకుంది కదా, ఆ టెంపరితనం నీ దగ్గర చూపిస్తుంది. రామరామా, ఎవరింట్లోనైనా చూడు, ఆడది అణిగిమణిగి పడుంటుంది. కానీ ఇలా మాటకు మాట చెప్తూ వితండవాదానికి దిగేదాన్ని నీ పెళ్ళాన్నే చూశాను. ఏం చేస్తాం, అంతా మా తలరాత. కదలండి, చూసిన చోద్యం చాలు. ఏమండి, నేను కూడా ఏదైనా ఉద్యోగం చేస్తాను, ఎక్కడన్నా నాకు పని చూడండి. వేణీళ్లకు చన్నీళ్లుగా ఉంటుంది. ఏంటి ఉద్యోగం వెలగబెడతావా? నీ ముఖానికి అదొక్కటే తక్కువ. అమ్మా చూడవే, ఇది ఉద్యోగం చేస్తుందట. కొడుకు అరుపులతో వెంటనే అక్కడ ప్రత్యక్షమైంది సీతమ్మ. ఏంటి కోడలి పిల్ల ఉద్యోగం చేస్తుందా? మరింట్లో పనెవరు చేస్తారనుకుంటుందిరా? ఇంకెవరు చేస్తారు, దీని బాబు అమ్మ చేస్తారు. ఏమే అలా చేస్తావా? నీ బాబుని అమ్మని రప్పించి నీ ఇంట్లో పని మనిషిగా పెట్టు. అది జీతం బత్యం లేకుండా అదో పెద్ద జోకైనట్లుగా తల్లి కొడుకులిద్దరూ పగలబడి నవ్వసాగారు. సింధు ముఖం నల్లగా మాడిపోయింది. అది కాదురా అబ్బాయ్, 24 గంటలు ఇంట్లో ఉంటే మన ముగ్గురు ముఖాలే చూడాలి. అదే గడప దాటి వీధిన పడిందనుకో, రకరకాల మనుషులు చూడొచ్చు, రకరకాల సరదాలు తీర్చుకోవచ్చు. నిజం చెప్పావే అమ్మా, దీని ప్లాన్ అదే. బురద మీద రాయేస్తే అది తన ముఖాన్నే చిమ్ముతుంది అని దేనికి నోరిప్పకుండా ఉండిపోయింది సింధు. ఏమండి, నేనో మాట అడుగుతాను కానీ కోపగించుకోకండే. నాకు నిన్ననే తెలిసింది ఈ మాట. మీరు మీ ఆఫీస్లో పనిచేసే స్టెనోతో క్లోజ్గా తిరుగుతున్నారట, ఆమె ఇంటికి కూడా వెళ్ళొస్తున్నారట సందేహంగా అడిగింది సింధు. నోట్లో సిగరెట్ తీసి దాన్ని పట్టుకొని పొగ విలాసంగా వదులుతూ చిద్విలాసంగా నవ్వాడు సతీష్. ఓహో, ఈ వార్త నీదాకా వచ్చిందన్నమాట. మంచిది, నేనే చెప్దాము అని అనుకుంటున్నాను. నాకా శ్రమ లేకుండా చేశావు. ఇదిగో దేభ్యం మొహమా, నే చెప్పేది జాగ్రత్తగా విను. ఆ స్టెనో అదే నా గర్ల్ ఫ్రెండ్ రోజీ, బంగారు గుడ్లు పెట్టే బాతు. 2 ఏళ్లనాడు తొందరపడి నిన్ను కట్టుకున్నాను, కానీ కాస్త ముందుగా పరిచయం అయి ఉంటే ఆ రోజునే చేసుకునేవాణ్ణి. అయినా ఇప్పుడైతే మాత్రం ఏముందిలే, నువ్వెలాగే ఉండు. ఎప్పుడన్నా రోజీని ఇంటికి తీసుకొచ్చినా నువ్వు సకల మర్యాదలు చేయాలి. రోజీకి నా అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు. నన్ను గాఢంగా ప్రేమిస్తుంది. నేను కాదంటే చచ్చిపోతాను అని అంటుంది. నిజంగా రోజీ లాంటి బంగారు పిచ్చుక దొరకటం నా అదృష్టం. ఏదో కాలక్షేపానికి ఉద్యోగం చేస్తుంది, కానీ తన వెనకాల లెక్కలేనన్ని ఆస్తిపాస్తులు పడి మూలుగుతున్నాయి. వాటిని ఎవ్వరూ ఎగరేసుకొని పోకుండా సంరక్షించే నాదుడి కొరకు వెతుకుతూ ఉంటే నేను కనిపించానట.
నాలోని సమర్థతని, సిన్సియారిటీని చూసి నాపై మనసు పారేసుకుంది. నేను పెళ్ళైన వాణ్ణి అని తెలిసి మొదట కొంచెం బాధపడింది. కానీ వెంటనే నన్ను అర్థం చేసుకుంది. పెళ్ళైన వాడినైనా సరే నన్ను తప్ప మరొకళ్ళని కన్నెత్తైనా చూడనంది. చూశావా రోజీది ఎంత గాఢమైన ప్రేమో. తను కో అంటే కోటి మంది కుర్రాళ్ళు క్యూ కట్టి తనెదుట నిలబడ్డారు. కానీ నన్నే లైక్ చేస్తుందంటే అదంతా నా లక్. ఏంటి ముఖం అలా ఆముదం తాగినట్లు పెట్టావు? నీకు ఇష్టం లేదని చెప్పబోతున్నావు అంతే కదూ? కానీ ఇక్కడ నీ బోడి ఇష్టాయిష్టాలని ఎవరూ అడగబోవటం లేదు. నోరెత్తకుండా కుక్కిన పేనులా పడుంటేనే నీకు ఈ కొంపలో ఫుడ్ దొరికేది, అది గుర్తుంచుకో. నాకు గనక చిరాకేసి నిన్ను మెడపట్టి గెంటేశాననుకో, నీ పుట్టింట్లో ఏముంది? నీ అమ్మ బాబే చెప్పా కర్ర పట్టుకుని తిరుగుతున్నారాయే. అక్కడికెళితే నీకు రాలేది బూడిదే. అన్నట్లు చెప్పటం మరిచాను. రేపు రోజీ బర్త్డే. రేపు సాయంత్రం తను ఇక్కడికి తీసుకొస్తాను. రేపు రాత్రికి డిన్నర్ కూడా ఇక్కడే. తనకిష్టమైన ఐటమ్స్ అన్నీ చెప్పాను. రుచిగా శుచిగా వండి ఉంచు. అంతేకాదు, రేపు రాత్రికి కూడా ఇక్కడే ఉండిపోతుంది రోజీ. ఈ బెడ్రూమ్ బాగా డెకరేట్ చేసి ఉంచాల్సిన డ్యూటీ కూడా నీదే, తెలిసిందా? ఇదే ఫస్ట్ టైం రోజీ ఇక్కడికి రావటం. అరేంజ్మెంట్స్ అదిరిపోవాలి. ఏంటి అర్థమైందా? వట్టి పప్పు సుద్దవి, దేనికి ఎగ్జైట్మెంట్స్ ఉండవు. ఆ రోజు భోజనాలు చేస్తూ ఉండగా బాంబు పేల్చాడు సతీష్. అమ్మా, రోజీకి ఇలా ఉండటం బాగాలేదట. తన మెళ్ళో తాళి కట్టమంటుంటే, అదే ఆడదాని మెళ్ళో తాళి లైసెన్స్ బిళ్ళలాంటిది కదా, అదుంటే ఏ వెధవ దగ్గరికి రావటానికి జంకుతాడు. లేకపోతే ప్రతి రాస్కెల్కి ఆశగానే ఉంటుంది. కంచెలేని చేరుని పాడు చేయటానికి ప్రతి పశువు ప్రయత్నిస్తుంది కదా. అందుకే మంచి రోజు చూసి తన మెళ్ళో తాళి కడదాము అని అనుకుంటున్నాను. భేష్, మంచి నిర్ణయం తీసుకున్నావురా అబ్బాయ్. అమ్మాయి లక్ష్మీ పుత్రిక, మనకిక దేనికి లోటు లేకుండా చూసుకుంటుంది. అవునండి, ఏవో అనుకున్నాను కానీ మన అబ్బాయి చాలా తెలివైన వాడండి. రోజీని చూస్తే నా కళ్ళు చెదిరిపోయాయనుకోండి. నిలువెల్లా బంగారం తొడుగుతో వచ్చింది. తన వంటి మీదున్న వస్తువులాంటివి మరో 4 సెట్లు ఉన్నాయట బ్యాంకు లాకర్లో. నేను మాత్రం ఏం చేసుకుంటాను, ఎన్నని పెట్టుకుంటాను? మీ అబ్బాయి నా మెళ్ళో తాళి కట్టిన మరుక్షణం కాసుల పేరు రాళ్ల గాజులు, పగడాల చెవికమ్మలు నాకు ఇచ్చేస్తాను అని అంది. ఇలా మీరు బోసిమెడతో చేతులకి మట్టి గాజులతో ఉంటే చూడలేకపోతున్నాను అత్తయ్యా అని అంది. పిచ్చి తల్లి. నిజమేనమ్మా, కానీ రోజీ మెళ్ళో తాళి కట్టాలంటే ముందుగా ఈ దేభ్యం ముఖం దగ్గర నుండి విడాకులు తీసుకోవాలే. ఓస్, విడాకులేగా, అదెంత పని? ఏమే సింధు, ఏదో నామక ఊరికే లాంఛనప్రాయంగా విడాకులు పెట్టేయమ్మా, పత్రం మీద సంతకం. అవును పెట్టేయమ్మా, అలాగని నిన్ను మేము అన్యాయం చేస్తాము అని అనుకోకు. ఎప్పట్లాగానే ఇలాగే ఇక్కడే ఉందువు గాని నీ స్థానం నీకుంటుంది. ఏమంటావ్? ఏమంటుంది? ఒప్పుకుంటుంది. చచ్చినట్లు. నేను ఒప్పుకోను. సింధు నోట వచ్చిన మాటలు పిడుగులై పడ్డాయి. ఏంటే నువ్వొప్పుకునేది? నీ తల్లో జేజమ్మైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. నాలో లోపమేంటో చెప్పండి, అంతేకాని వట్టినే విడాకుల పత్రం మీద సంతకం నేను చస్తే చేయను. ఓహో, ఇంతకాలం నోట్లో నాలిక లేదనుకున్నా పిట్ట బాగానే కోతకొచ్చిందే. అవును మరి, ముప్పొద్దులా తింటూ పొగరు బాగా తలకెక్కింది కదూ, అందుకే ఇలా వాగుతుంది. ఇదిగో చూడమ్మాయి, ఎలాంటి గొడవ జరగకుండా మావాడు చెప్పినట్టు చెయ్యి, లేకపోతే నీకు నరకం చూపిస్తాం. మూడో కంటికి తెలియకుండా నిన్ను నీ కూతుర్ని పాతిపెట్టినా అడిగే దిక్కు కూడా లేదు. జాగ్రత్త. మేము మంచివాళ్ళం కాబట్టి విడాకులిచ్చుకున్నా కూడా దయతలిచి నిన్నక్కడ ఉండనిస్తాం అని అంటున్నాం. చెప్తుంటే అర్థం చేసుకోవేం? మమ్మల్ని కాదు కూడదని అతి తెలివి ప్రదర్శించబోయావో నీ పాట్లు కుక్కలు కూడా పడవు. నీ అమ్మా బాబు కాటి కాళ్ళు చాచుకొని ఉన్నారు. ఎర్రగా బుర్రగా ఉన్నావని అప్పుడు నిన్ను చూసి మావాడు మనసు పారేసుకుని నీ మెళ్ళో తాళి కట్టాడు. కానీ నీ వెనకమాల ఏమన్నా ఎస్టేట్లున్నాయా? పెళ్లి చేసే తాహత కూడా లేకపోతే నిన్ను తెచ్చి ఆ తంతు కూడా మా ఇంటి దగ్గరే జరిపించాం. అలాంటి నిష్ఠ దరిద్రురాలివి నీకే స్థానం కల్పిస్తే అందుకు కృతజ్ఞతగా మేం చెప్పినట్లు నడుచుకోక చావు తెలివి ప్రదర్శించబోకు. ఈ రోజుల్లో దేనికైనా సరే డబ్బుండాలి. అది లేనివాడు ఎందుకు కొరగాడు. బాగా ఆలోచించుకో. అమ్మా, రోజులు దొరుకుతున్నాయి కానీ ఈ శనిగ్రహం మటుకు విడాకులకు అంగీకరించడం లేదు. రోజు రోజుకు రోజు నన్ను ఒత్తిడి తెస్తుంది. ఎలాగో దీంతో చచ్చేది? అదే నేను ఆలోచిస్తున్నాను. ఎంత మొండిఘటమని నేనెప్పుడూ ఊహించలేదు. నయన భయాన ఎన్ని రకాలుగా చెప్పి చూసినా లాభం లేకపోతుంది. తిడితే చెవిటి దాని ముందు శంఖం ఊదినట్లుగా ఉంటుంది. కొడితే తన శరీరం కానట్లు దొలపరించేసుకుంటుంది. ఆ, నాకో భేషైన ఆలోచన వచ్చిందిరా అబ్బాయ్. స్విచ్ ఇక్కడ నొక్కితే లైట్ అక్కడ వెలిగినట్లు ఆ పిల్లదాన్ని మనం ఆయుధంగా వాడుకున్నామనుకో, చచ్చినట్లు మన మాట విని తీరుతుంది. ఏమంటావు? భేషైన ఆలోచన వచ్చిందే నీకు. ఎలాగైనా సరే నీ బుర్రని మ్యూజియంలో ఉంచాల్సిందేనే సీత. హుష్! ఆ శనిగ్రహం వినదంటే ముందు జాగ్రత్త పడగలదు.
దాని ముఖం, మనం ముగ్గురం అది ఒక్కతి, అది మనల్నేం చేయగలదు? ఒరే అబ్బాయి, రోజీ పుణ్యమా అని నాటుసారా స్థాయి నుండి కాస్ట్లీ మందులోకి ఎదిగాం. తొందరగా బాటిల్ పట్రా. 2 రౌండ్లు తాగాక దాని సంగతి ఆలోచిద్దాం. సరే, మీరు ఈ పనిలో పడ్డారంటే టైమే తెలీదు మీకు. ఈలోపు నేను కాస్త కునుకు తీసొస్తాను. ఒసేయ్ సింధు, రావే, నా కాళ్ళు పడుతూ గాని ఆవలిస్తూ తన గదిలోకెళ్ళి మంచం మీద వాలింది సీతమ్మ. కాసేపటికల్లా గురక పెడుతూ నిద్రపోయింది. అత్తగారి కాళ్ళు నొక్కుతున్న సింధుకు కూడా మాగన్నుగా నిద్రపట్టింది. సడన్గా చిన్నపిల్ల కెవ్వున అరవటంతో ఉలిక్కిపడి లేచింది సింధు. ఒక్క ఉరుకున తన గదిలోకి పరిగెత్తుకెళ్ళింది. అక్కడ మామగారు చంటి పిల్లని ఒక కాలు పట్టుకొని పైకి లేపి తీసుకొస్తున్నాడు. క్షణకాలం గుండె ఆగిపోయినట్లుగా అనిపించింది సింధుకి. ఆత్రంగా వెళ్ళి కూతుర్ని అందుకోబోయింది. ఆహా, తల్లి ప్రాణం గిలగిలలాడిపోతుందేం, అప్పుడే ఏమైందే చూడు అంటూ పైనుండి కిందకి వదిలాడు పిల్లని. కింద పడకుండా పట్టుకుని బిడ్డని గుండెలకు అద్దుకుంది సింధు. ఇంతలోకి సతీష్ లేచొచ్చి నోట్లో ఎర్రగా కాలుతున్న సిగరెట్ తీసి పట్టుకొని పిల్ల వీపున అంటించాడు. గుక్క పట్టి ఏడుస్తుంది పిల్ల. ఏమండి, దయచేసి దీన్నేమీ చేయకండి. మీ కోపాన్ని నా మీద తీర్చుకోండి. నన్ను కొట్టండి, చంపండి, కానీ బిడ్డని ఏమీ చేయకండి. సింధు ఏడుస్తూ బతిమలాడుతుంది. నాన్నోయ్, అమ్మ చెప్పింది నిజమే. పిల్ల దగ్గర స్విచ్ నొక్కితే తల్లి దగ్గర లైట్ వెలిగింది. మాయల పకీరు ప్రాణం 7 సముద్రాలవతల చెట్టు త్వరలో ఉన్న చిలకలో ఉన్నట్లు నీ కోడలి ప్రాణం ఈ గుంటలో ఉందన్నమాట. ఎంతకాలం టైం వేస్ట్ చేశాం, కానీ ఈ పనెప్పుడో చేయాల్సింది. నాన్నా, నువ్వు దీన్ని కదలకుండా పట్టుకో. ఈ గుంటని ఈడ్చుకొని వెళ్ళి పెరట్లో నూతిలో పడేస్తాను. తండ్రి కొడుకులిద్దరూ మందు మీద ఉండటం వలన వాళ్లతో గెలవలేకపోతుంది సింధు. చంటిదాన్ని లాక్కొని పెరట్లోకి వెళ్ళిపోయారు. సింధు ఏడుస్తూ వాళ్ల వెంట పడింది. నుయ్యి దగ్గరకు వచ్చి నిలబడి, ఇప్పుడు చెప్పవే, ఈ విడాకుల పత్రం మీద సంతకం చేస్తావా? చేస్తాను. ముందు నా బిడ్డని నాకివ్వండి. ఎప్పుడొచ్చిందో సీతమ్మ కూడా పెరట్లోకి వచ్చేసింది. ఇదేంట్రా ఈ తద్దినం ఇక్కడ పెట్టారు? ఎవరికైనా తెలిస్తే గొడవవుతుంది. పదండి లోపలికి. ఛత్, నీకేమీ తెలీదు, ఊరుకో. ఈ సింధు ఒట్టి మొండిఘటం, దేనికి లొంగదు. దీనికి గట్టి డోసే ఇవ్వాలి. ఒరే అబ్బాయి, మీ అమ్మ అలానే అంటుంది, కానీ నీ పని కానివ్వరా. ఇప్పుడే పట్టు బిగించకపోతే లోపలికెళితే మన మాట వినదు ఇది.
పిల్లనెత్తి పట్టుకో. ఇదిగో సింధు, నీ కూతురు కావాలో ఈ విడాకుల పత్రం మీద సంతకమే చేస్తావో క్షణాల మీద ఏదో ఒకటి జరిగిపోవాలి. తండ్రి కొడుకులు ఇద్దరికీ మందు బాగా ఎక్కువై అది పూర్తిగా తలకెక్కి మాటలు తడబడుతూ మొద్దుగా వస్తున్నాయి. నిలకడగా నిలుచున్న చోట నిలబడలేకుండా ఉన్నారు. ఏ క్షణాన తన బిడ్డను నూతిలోకి జార విడుస్తారోనని సింధు ప్రాణం దడదడలాడిపోతుంది. ఆమెలో ఆ క్షణాన ఎక్కడలేని తెగింపు వచ్చేసింది. బలంగా భర్తని లాగి అతని చేతిలో నుంచి బిడ్డను అందుకుంది. వెనక నుండి మామగారు కోడలి జుట్టును దొరకబుచ్చుకున్నాడు. ఈడ్చిపెట్టి కాలితో విసురుగా తన్నింది సింధు. వెళ్ళి నూతి గోడకి కొట్టుకుని మారు మాట్లాడకుండా పడిపోయాడు కోదండం. అది చూసి కోడలి దగ్గరికి రావటానికి భయంతో జంకింది సీతమ్మ. తిరిగి కూతుర్ని తన నుండి లాక్కోబోతున్న భర్తతో తన శాయశక్తులా పెనుగులాడింది సింధు. పెనుగులాటలో పిల్ల నేల మీదకి జారి పడిపోయింది. కూతుర్ని అందుకోవటానికి కింద కొంగిన సింధు మరో ఆలోచన చేయకుండా భర్త రెండు కాళ్ళు పట్టుకొని ఎత్తి నూతిలోకి గెంటేసింది. అంతా గుడ్లప్పగించి చూస్తున్నా సీతమ్మ ఒక్కసారిగా గొల్లుమంది. అయ్యో, నా బిడ్డని నూతిలోకి గెంటేసింది రాక్షసి. ఎవరైనా వచ్చి నా కొడుకుని కాపాడండి గుండెలు బాదుకుంటూ శోకాలు మొదలుపెట్టింది. అందరిళ్లలోనూ లైట్లు వెలిగాయి. నలుగురు పోగయ్యారు. దీని చేతులెరగా, దీనికి మాయరోగం రాను. చెట్టంత నా బిడ్డని నూతిలోకి గెంటేసింది. జమాజట్టి లాంటి మామగారిని ఒక్కిసురున నూతి గోడకేసి కొట్టింది. ఇది ఆడది కాదు, పిశాచి. బాబు, ఆలస్యం చేయకండి, నా కొడుకుని రక్షించండి. ఆ రాత్రి టైంలో నూతిలోనికి దిగటానికి ఎవ్వరూ సాహసించలేకపోయారు. ఆఖరికి ఒక అతను ముందుకొచ్చాడు. అందరిళ్లలో తాళ్ళు తెచ్చి ఒకదానికొకటి కట్టి అతని నడుముకి బిగించి కట్టుకుని మెల్లగా నూతిలోకి దిగాడు. అతి కష్టం మీద సతీష్ని పైకి తీసుకొచ్చాడు అతను. నీళ్లు కక్కించారు. కానీ వెన్నుకి బలమైన గాయమై రక్తం కారిపోతుంది. ఒకరెళ్ళి అంబులెన్స్కి ఫోన్ చేసి వచ్చారు. దానికి పాడిగట్ట. నా బిడ్డని ఈ స్థితికి తెచ్చిందో ముదనష్టప్ది తిడుతూ కోడలు వీపు మీద చెంపల మీద కొట్టేస్తుంది సీతమ్మ. బాబు, ఎవరైనా వెళ్ళి పోలీసులను పిలుచుకురండి. ఇక్కడున్న మీరంతా సాక్ష్యం చెప్పాలి. దీన్ని కటకటాల లెక్కబెట్టించి చిప్పకూడు తినిపించాలి. చాలు చాలే ఊరుకోవమ్మా. మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందన్న సామెతలా కోడల్ని రాచిరంపాన పెడుతూ ఆ పిల్ల మీదే పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను అని అంటున్నావంటే ఇక్కడ జరిగిన భాగోతమంతా మేం చూస్తూనే ఉన్నాం. చూసింది చూసినట్లు పోలీసులకు చెప్తాం. అప్పుడు మీ ముగ్గురు ఎక్కడుంటారో ఆలోచించుకో. నోరు వాయిలేదని కోడల్ని మీరు రోజు పెట్టే హింసలు మాకెవ్వరికీ తెలియదనుకోకండి. మీరు మంచి మనుషులు కారని మీ నోట్లో నోరెట్టడం ఇష్టం లేక మేము మీ ఇంటి వ్యవహారాల్లో కల్పించుకోవటం లేదు. ఈ నిమిషాన మీ కోడలు ఒక్క మాట పోలీసోళ్ల చెవిన వేసిందంటే ఇంతలోకి అంబులెన్స్ వచ్చింది. సతీష్ని ఆసుపత్రికి తీసుకుపోయారు. వెన్నెముక బాగా దెబ్బతింది. మనిషి ప్రాణాలతో మిగిలాడు తప్ప ఎప్పటికీ కోలుకొని లేచి తిరుగుతాడో, అసలు తిరగలడో లేడో కూడా తెలియని స్థితిలో ఉన్నాడు సతీష్. రోజులు గడుస్తున్నాయి కానీ సతీష్ పరిస్థితిలో మార్పు లేదు. డాక్టర్లకు మందులకు డబ్బులు విపరీతంగా ఖర్చయిపోతున్నాయి. రోజీ దగ్గరికెళితే మొండి చేయి చూపించింది. మరెప్పుడు తనింటి గడప తొక్కవద్దంది. ఇంట్లో గడవటం కూడా చాలా కష్టంగా ఉంది. ఏవండి, మీరొక్కసారి అబ్బాయి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లోనే కోడలికి ఏదైనా పనిప్పించమని ఆఫీసర్ గారిని అడగండి, సీతమ్మ భర్తకు సలహా ఇచ్చింది. దానికా? దానికి ఉద్యోగం ఇప్పిస్తే మనకేంటే లాభం? ఉద్యోగం దొరికాక అది మనల్ని చూస్తుందంటావా? దాని ముఖం. అది మనల్ని చూసేదేంటి? మనమే దాన్ని చూడాలి. దాని పనల్లా ఇంట్లో చాకిరీ చేసుకెళ్ళి ఆఫీస్లో చాకిరీ చేసి రావటమే. నెల జీతం తెచ్చి మన చేతిలో పోస్తుంది. రోజీ రోజీ అని అంటూ దాన్నంటుకు వేలాడితే అది చూడండి ఎంత పని చేసిందో. నీతి మాలింది. కొంతకాలం మన వాడితో తిరిగిన విశ్వాసమన్నా లేకుండా నోటికొచ్చినట్లు వాగి ఒక్క పైసా అన్నా విదిలించింది కాదు. అలాంటి వాళ్ళంతేనే. దానికి కావలసింది దాని అవసరాలు తీర్చే మగాడు. మన అబ్బాయి లాంటి వాళ్ళని ఎందరినో మార్చింది. ఇంకా ఎందరిని మారుస్తుందో. మన వాడితో తాళి కట్టించుకున్న వీటితో ఎక్కువ కాలం ఉంటుంది అన్న నమ్మకం నాకు లేదు. ఈలోపు దాని దగ్గర ఉన్నవన్నీ చక్కబెట్టి మూట గట్టేయవచ్చు అని అనుకున్నాను. ఈ లోపలే ఇలా జరిగిపోయింది. అసలు దీనికంతటికీ కారణం ఆ శనిగ్రహం. దాన్ని ఊరికే వదలకూడదు. నిజమే, కానీ కాస్త నిగ్రహించుకోండి. ముందు నేను చెప్పినట్లు చేయండి. ఇక మన వాడు లేచి తిరుగుతాడని, ఉద్యోగం చేస్తాడు అని నమ్మకం కలగటం లేదు. ఆ ఆఫీసర్ కాళ్ళ వేళపడి ఏదైనా కోడలికి పని వేయిస్తే అదే మనకి ఆధారమవుతుంది. ఆ రోజే కోదండం కొడుకు పనిచేసే ఆఫీస్కి వెళ్ళాడు. సతీష్ పనిచేసేది ప్రైవేట్ కంపెనీ. ఆ కంపెనీలో చాలా అవకతవకలకు పాల్పడి కంపెనీ సొమ్ము దుర్వినియోగం చేసినందుకు అతన్ని పనిలో నుంచి తొలగించాలని నిర్ణయించుకుంది మేనేజ్మెంట్. ఆ మాటే కోదండంతో చెప్పారు. మీ అబ్బాయి లేవలేని పరిస్థితిలో ఉన్నాడని దయతలచి వదిలి పెడుతున్నాం, కానీ లేకుంటే తనీపాటికి జైల్లో ఉండేవాడు. కోదండం కన్నీళ్లు పెట్టుకుంటూ ఆఫీసర్ కాళ్ల మీద వాలిపోయాడు. అయ్యా, తమరు దయ చూపించి మా కోడలికి ఏదో ఒక పని ఇప్పించకపోతే చంటి పిల్లలతో కలిపి కుటుంబం మొత్తం ఏ విషమో మింగి ప్రాణాలు తీసుకోవాల్సిందే. తన గోడును వెళ్ళబోసుకున్నాడు.
జాలిగుండె గల ఆఫీసరు యాజమాన్యానికి నచ్చచెప్పి టెంపరరీ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంటే వెంటనే సింధుని ఆ పోస్ట్లో అపాయింట్మెంట్ చేసుకున్నారు. మొదటి నెల జీతం అందుకోగానే అట్నుండటే పుట్టింటికెళ్ళి తల్లిదండ్రులను వెంట పెట్టుకొచ్చింది సింధు. వాళ్ళని చూడగానే షాక్ తిన్నట్లుగా అయ్యారు సీతమ్మ కోదండం. ఆ వెనకే కోడలి మీద నిప్పులు చెరిగారు. ఏంటే ఈ ముష్టాళ్ళని ఎక్కడికి తీసుకొచ్చావు? ఎంత ధైర్యమే నీకు? వీళ్ళని తక్షణం ఈ ఇంటి గడప దాటించు. గుడ్లురిమారు ఇద్దరు. హుష్, ఎక్కువ మాట్లాడద్దు. ఇక నుండి ఈ ఇంట్లో నా మాటే శిలాశాసనం. నేను చెప్పినట్లు అంతా వినితీరాలి. ఎంతకాలం మీ కొడుకు సంపాదిస్తుంటే మీరు రాజభోగాలను అనుభవించారు. ఇప్పుడు అలాంటి టైము నా తల్లిదండ్రులకు వచ్చింది. ఇక్కడ ఉండటానికి మీకు కష్టంగా ఉంటే తక్షణం ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోండి. నాకేమీ అభ్యంతరం లేదు. నా తల్లిదండ్రులు ఇద్దరిది కూర్చొని తినే వయసు. ఇంట్లో ఏ పని చేయటానికి వీళ్ళకి ఓపిక లేదు. అలాంటి ఓపిక మీకింకా చచ్చిపోలేదు. ఇవాటి నుంచి ఇంట్లో పని పాటలన్నీ మీ ఇద్దరూ చూసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యమైనది నా బిడ్డని, నా తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. దానిలో ఎలాంటి లోపం జరిగినా సహించను, క్షమించను. ఆ రోజుతో మీరు ఇంట్లో స్థానాన్ని కోల్పోతారు. మీకు పెట్టే తిండి ఏ పని మనిషికైనా పెట్టినా విశ్వాసంగా ఇంట్లో పడుంటుంది. Mind it. తల్లిదండ్రులిద్దరికీ ఆసరాగా మధ్యలో నిలబడి వాళ్ళ చేతుల్ని గట్టిగా పట్టుకొని మెల్లగా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్తున్న సింధును చూసిన సీతమ్మ కోదండాలకు అది కళా నిజమా తేల్చుకోలేని అయోమయావస్థలో 1000 వోల్టుల కరెంటు షాకు కొట్టినట్లు ఎక్కడి వాళ్ళు అక్కడే నిలువున గుడ్లేసుకుని ఉండిపోయారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.